సరే. Full HD.
కలకలం వేములవాడలో మనం గత 2 డేస్ నుంచి చూస్తున్నాం. సో దాని గురించి ఏందనేది ఒకసారి ఎయిర్ క్లియర్ చేయడానికి ప్రెస్ మీట్ ఇక్కడ నిజ నిజాలు ఏంటి ఫ్యాక్ట్స్ చెప్తాను. సో ఇందులో ఏంటంటే బేసిక్గా జగిత్యాల జిల్లా మల్లాపూర్ గ్రామం నుండి ఒక కంప్లైనెంట్ వస్తారు బై నేమ్ రుద్ర రామ్ ప్రసాద్. ఇతను ఏంటంటే ఇతను అండ్ అతని కంప్లైంట్ ప్రకారం అతని ఇద్దరు ముగ్గురు చుట్టాలు, క్లోజ్ వ్యక్తులు. వాళ్ళకి పెళ్ళి, ఇంట్లో పెళ్ళి ఉంది అని చెప్పి అక్కడ సౌదీలో తక్కువకు వస్తుంది బంగారం, తక్కువ రేట్కి వస్తుంది అని వాళ్ళు చెప్తే, సో ఇక్కడ నుంచి ఒక 35 lakhs వరకు పోగేసుకొని అటు సౌదీకి పంపడం జరిగింది అని చెప్తారు, బంగారం కోసం, తక్కువ రేట్ బంగారం. సో వాళ్ళు చెప్పే దాని ప్రకారం ఒక 40 తులాస్ కోసం పంపినాము డబ్బులు అని చెప్తారు. సో ఎవరికి పంపినారంటే వీళ్ళ అక్కడ రవీందర్ అనే ఒక వ్యక్తి వాళ్ళ బావ అంట. సో అక్కడ సౌదీలో వర్క్ చేస్తున్నాడు. అతనితో కాంటాక్ట్ అయ్యి మాకు పంపండి గోల్డ్ అని చెప్తారు, పంపుతారు. అండ్ అక్కడ నుంచి వెంకటేష్ అనే వ్యక్తి, ఈ రవీందర్ దగ్గర పనిచేసే వెంకటేష్ అనే వ్యక్తి, నేను చూసుకుంటా ఇదంతా పంపే పని అంతా అని చెప్పి అక్కడ క్యాష్ తీసుకోవడము అండ్ అది గోల్డ్లో కన్వర్ట్ చేసి గోల్డ్ విక్రయించడము. అండ్ అక్కడి నుంచి ఈ వెంకటేష్ అనే వ్యక్తి యొక్క ఇద్దరు ఫ్రెండ్స్, లేకపోతే వాళ్ళకి తెలిసిన వాళ్ళు క్లోజ్, ఇందులో బేసిక్గా Venkatesh, Veeraiah, Anil and Nagaraj 4 main accused. ఈ ఎట్లా స్టార్ట్ అవుతుంది అక్యూజ్డ్ చైన్ అని చెప్తున్నా. వెంకటేష్ అనే వ్యక్తి వీరయ్య అండ్ అనిల్ ద్వారా ఆ గోల్డ్ని ఇండియాకి పంపుతారు. పంపి ఎయిర్పోర్ట్లో సో వాళ్ళు ఇవ్వాల్సింది రాంప్రసాద్ అయితే వీళ్ళు ఏం చేస్తారంటే వెంకటేష్, వీరయ్య అండ్ అనిల్ వాళ్ళంతా ఒక పథకం ప్రకారం ఈ అనిల్ వీరయ్య యొక్క బామ్మర్ది నాగరాజ్ అనే వ్యక్తికి ఇచ్చేసి వాళ్ళు జంప్ అయిపోదాం అనేది బేసిక్ ప్లాన్ నలుగురు అక్యూజ్. సో వీళ్ళు ఎయిర్పోర్ట్కి వచ్చి నాగరాజ్ అనే వ్యక్తికి హ్యాండ్ ఓవర్ చేస్తారు. హ్యాండ్ ఓవర్ చేసినాక ఆ నాగరాజ్ అనే వ్యక్తి అది ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్ళినాడు, ఆ గోల్డ్ ఎక్కడ ఉంది, ఆ నాగరాజ్ అనే వ్యక్తి ఎక్కడ ఉన్నాడు అనేది బేసిక్ ఇందులో ఇన్వెస్టిగేషన్లో భాగం. అందులోంచి గోల్డ్ రికవర్ ఎట్లా చేయాలి, ఆ వ్యక్తి ఎక్కడ ఉన్నాడు, ఎట్లా పట్టుకోవాలనేది పాయింట్. సో మనకి ఇప్పుడు కంప్లైంట్ వచ్చినప్పటి నుంచి చేసిన ఇన్వెస్టిగేషన్లో ఇద్దరు మెయిన్ ఇద్దరు one of the two accused మన వీరయ్య అండ్ అనిల్, ఎవరైతే సౌదీ నుంచి మనకి ఇండియాకి ఎట్లా ఇల్లీగల్గా గోల్డ్ని ఎట్లా ట్రాన్స్పోర్ట్ చేసినా తెలియదు. మనం గోల్డ్ ట్రాన్స్పోర్ట్ చేసి ఇవ్వాల్సిన వ్యక్తికి ఇవ్వకుండా ఇంకెవరికో ఇచ్చి కొల్యూడ్ అయ్యి చేసిన పని ఇది. సో వాళ్ళిద్దరూ మనకి దొరికినారు. ఇప్పటివరకు జరిగిన ఇంట్రాగేషన్ ఇన్వెస్టిగేషన్ తర్వాత వీళ్ళని ఈరోజు రిమాండ్ చేయడం జరుగుతుంది.
మేడం, మరి బీరయ్య అతను గోల్డ్ కొనమని చెప్పిండు కదా దుబాయ్లో, మరి ఏమన్నా కొన్నట్టు ఏమన్నా పేపర్స్ ఉన్నాయా?
వీరయ్య అనే వ్యక్తి ఇవి ఇంకా కూడా అంత మనకి క్లారిటీ ఏం లేదు. ఈ పేపర్స్ బిల్స్ అనేది చూపిస్తుంది.
బిల్స్ ఉంటే మరి ఒరిజినల్ బంగారం, లేకపోతే
అది అది బంగారం ఒరిజినలే, అందులో డౌట్ లేదు, బంగారం ఒరిజినలే.
రావడం స్మగ్లింగ్ అట్లా బిల్లు ఉంటే వేరే ఉంటుంది కదా.
స్మగ్లింగ్ మీరు అన్నది కరెక్ట్, స్మగ్లింగ్ అది ఎట్లెట్లా వాళ్ళు ఎవరెవరిని తప్పించుకొని చేసినారు, లీగల్గా చేసినారా ఇల్లీగల్గా చేసినారా, అది ఇంకా ఇన్వెస్టిగేషన్లో ఇంకా ఇంకా తేలాల్సింది. క్లియర్ ఏంటంటే అఫెన్స్ అయితే అక్కడ ఉంది, వాళ్ళు ఎట్లా తీసుకొచ్చినారు ఏంది అనేది అంత ప్రైమ ఫేషియా ఇల్లీగల్గా అనిపిస్తుంది. మెయిన్ థింగ్ ఏంటంటే చీటింగ్ ఉంది, బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ ఉంది, ఇవ్వాల్సిన వ్యక్తికి ఇవ్వకుండా ఇంకెవరికో ఇచ్చి వాళ్ళంతా కలిసి చేయడం జరిగింది. ఇక్కడ సెక్షన్స్ కూడా మన క్రైమ్ నెంబర్ 173/2025 టౌన్లో అండర్ సెక్షన్ చీటింగ్ ఒకటి 318 of 4 BNS and 316 of 2 BNS. 316 of 2 is criminal breach of trust. ఈ రెండు సెక్షన్స్ మనం పెట్టినాం. కంప్లైనెంట్కి ఏమేమి అఫెన్స్ జరిగింది, ఏమేమి రాంగ్ అయింది అనేది దాన్ని బట్టి పెట్టినాం. అయితే ఇందులో బ్యాక్ ఎండ్లో పెద్ద హవాలా ఏం నడుస్తుంది ఏందనేది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో క్లారిటీ వస్తుంది. ఇందులో పెద్ద ఏం దాన్ని ఇదేం డార్క్ అండర్బెల్లి ఏంది అనేది
మరి ఆ బీరయ్య గిట్ట ఏమైనా పాస్పోర్ట్ తీసుకున్నాం మేడం?
అవన్నీ ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో మేము చేసేది చేస్తాం.
మేడం, ఇది ఇమిగ్రేషన్ యాక్ట్లో అంత పెద్ద మొత్తంలో 400 గ్రాముల బంగారం తేవడం కూడా చట్టరీత్యా నేరమే. అంటే వీళ్ళు ఇందులో ఇప్పుడు ఈ కష్టం మీరు ఏమైనా ఆశ్రయించే అవకాశం ఉంటుందా? దీని మీద ఫర్దర్గా అట్లా పోయే అవకాశం?
డెఫినెట్గా ఆశ్రయిస్తాం. అవన్నీ ఎక్కడి నుంచి ఎవరెవరు ఎక్కడి నుంచి ఎట్లెట్లా స్టెప్ బై స్టెప్ అంతా కూడా ఇన్వెస్టిగేషన్లో వస్తుంది. అండ్ ఇన్వాల్వ్ ఎవరెవరు డిపార్ట్మెంట్స్, ఆల్ డిపార్ట్మెంట్స్ ఎవరైతే ఇన్వాల్వ్ అయినా అన్నట్టు కస్టమ్స్, ఇమిగ్రేషన్, ఇంకెవరెవరు ఉన్నా కూడా అందరినీ ఆశ్రయిస్తాం. రిలేటెడ్ డాక్యుమెంటరీ ఎవిడెన్స్, సర్కమ్స్టాన్షియల్ అవి ఏమున్నా కూడా అందరు ఎవిడెన్స్ కలెక్ట్ చేస్తాం.
మీకు వచ్చిన ఫిర్యాదు 40 గ్రామ్ 400 గ్రా
ఎంత వాల్యూ మేడం గోల్డ్ మొత్తం మీరు?
ఫిర్యాదు 40 తులాస్ ఇండియా దాన్ని బట్టి దగ్గర దగ్గర అప్రాక్స్ 40 లక్షలు అవుతుంది.
40 lakhs.
కానీ అంతకంటే పెద్ద మొత్తంలో తెచ్చినట్టు ఆరోపణలు ఉన్నాయి కదా, అంటే కేజీల బంగారం పెద్ద మొత్తంలో దాటింది అనేది ప్రచారంలో ఉంది.
ప్రచారంలో ఉంది. బట్ మేము చేసిన దాని ప్రకారం, మా కంప్లైంట్ ప్రకారం అది. సో డెఫినెట్గా దాని వెనుక ఏముంది ఏంది అనేది పూర్తిగా మనకి ఇన్వెస్టిగేషన్ ఎండ్లో క్లారిటీ వస్తుంది.
సో పాస్పోర్ట్
ఆరోపణ.